సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్. కల్తీ లిక్కర్ కేసులో తనను అరెస్ట్ చేయాలని చూస్తున్నారని ఆరోపించారు మాజీ మంత్రి Jogi Ramesh. ఎవరెన్ని కుట్రలు చేసినా చంద్రబాబు, లోకేష్ అరాచకాలను ప్రశ్నిస్తూనే ఉంటా అంటున్నారు. సిట్ అధికారులు తప్పు చేస్తున్నారని, మూడేళ్ల తర్వాత తన పెట్టిన తప్పు కేసుకు సమాధానం చెప్పాల్సి ఉంటుందన్నారు.
ఎవడో చెప్పాడని ఏదో స్టేట్మెంట్ తీసుకొని నన్ను అరెస్ట్ చేసి రాక్షసానందం పొందాలనుకున్న చంద్రబాబు నాయుడికి, చంద్రబాబు నాయుడు సర్కార్కి చెప్తా ఉన్నా, లోకేష్కి చెప్తా ఉన్నా, నెలో రెండు నెలలు మూడు నెలలు నన్ను ఇబ్బంది పెట్ట పెట్టగలరేమో కానీ ఎట్టి పరిస్థితిలో మీరు చేసిన దుర్మార్గాన్ని మాత్రం ఎండగట్టే పరిస్థితిలో Jogi Ramesh తగ్గడని చెప్పి చెప్తా ఉన్నా. మీరు చేసే పనికి మాలిన చేష్టల్ని నిత్యం ఎదుర్కొంటా అధికారులను అడుగుతా ఉన్నా. చంద్రబాబు ఉండేది రెండు సంవత్సరాలు, మీరుండేది మీ ఉద్యోగ పీరియడ్ అయ్యేంత వరకు శాశ్వతంగా ఉంటారు. దయచేసి తప్పులు చేయొద్దు ప్లీజ్. మీడియా మిత్రుల ద్వారా సిట్ అధికారుల్ని, సిట్ అధిపతిని కూడా కోరుతా ఉన్నా.